అందరికీ నమస్కారం మాస్టర్స్. ఈరోజు మనం ఈ యొక్క హీలీ డివైస్ గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క హీలీ డివైస్ అంటే ఏమిటి అంటే, ఇది మనకి బాడీ, మైండ్, సోల్ లెవెల్లో మనకి హీలింగ్ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడే ఒక డివైస్ అన్నమాట. సో దాని గురించి ఇంకో లోతుగా వెళ్దాం. ఇది ఏమిటి అంటే ఫ్రీక్వెన్సీ ద్వారా మనకి పనిచేస్తుంది అనమాట. ఇది జర్మన్ టెక్నాలజీ ద్వారా ఫ్రీక్వెన్సీ అంటే కూడా నేను చెప్తాను. ఫ్రీక్వెన్సీ ఇందులో ఏంటంటే సాధారణంగా 1,44,000 ఫ్రీక్వెన్సీస్ ఇందులో ఉంటాయి. సో తద్వారా ఇది చక్కగా వర్క్ చేస్తుంది. సో ఇక్కడ ఈ యొక్క 1,44,000 ఫ్రీక్వెన్సీస్ అనేవి ఈ యొక్క డివైస్లో ఉండడం ద్వారా ఇది ఇక్కడ చక్కగా హీలింగ్కి ఉపయోగపడుతూ ఉందన్నమాట. ఈ యొక్క ఫ్రీక్వెన్సీ అంటే ఏమిటి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నమాట. మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనకి ఏమవుతుందంటే యూనివర్స్ నుంచి మనకి కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. మనం ఎంత లోతుగా ధ్యానాన్ని మనం చేస్తూ ఉంటామో అంత అధికంగా ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ మన సహస్రార చక్రం నుంచి మన బాడీ అంతా స్ప్రెడ్ అవుతూ మన బాడీలో ఉన్న నాడీ మండల శుద్ధి అనేది జరుగుతుంది అనమాట. అంటే మనం ఫస్ట్ రోజు ధ్యానంలో కూర్చోగానే ఈ యొక్క ఎనర్జీని మనం ఎలా అయితే సెన్స్ చేయలేమో, మనం రోజు రోజుకి ధ్యానంలోకి వెళ్తున్న కొద్దీ ఆటోమేటిక్గా ఈ యొక్క ఎనర్జీస్ని మనం సెన్స్ చేయగలుగుతాం. ఆ యొక్క నాడీ మండల శుద్ధి అనేది అవుతుంది. బట్ ఇందులో ఏమవుతుందంటే ఈ యొక్క ఫ్రీక్వెన్సీస్ ఏవైతే ఉన్నాయో వీటిని ఈ యొక్క డివైస్ ఏదైతే జర్మన్ టెక్నాలజీ ద్వారా వీళ్ళు ఒక హైయెస్ట్ ఏవైతే ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయో అవన్నిటిని కూడా కలెక్ట్ చేయడం జరిగిందనమాట. అలా సుమారుగా మనకి అందుబాటులో ఉండే విధంగా 1,44,000 ఫ్రీక్వెన్సీస్ని వీళ్ళు గ్యాదర్ చేసి సర్వర్లో ఉంచడం ద్వారా ఆ సర్వర్ని మన మొబైల్తో కనెక్ట్ చేసుకుంటూ అక్కడి నుంచి మన డివైస్ ద్వారా మనం ఈ స్వీకరించడం జరుగుతుందన్నమాట. ఇది ఎట్లా అంటే మనకి ప్రాణిక్ హీలింగ్ ఎలా అయితే ఉందో, రేకి ఎట్లా అయితే ఉందో, అలా ఒక వ్యక్తి, ఒక హీలర్ ఒక పేషెంట్కి కానీ క్లయింట్కి కానీ ఎలా అయితే హీలింగ్ ఎనర్జీస్ని అందజేస్తూ ఉంటారో అదేవిధంగా ఈ యొక్క డివైస్ అనేది మనకి హీలింగ్ ఎనర్జీస్ని అందజేస్తుంది అనమాట. అంటే ఎలా, ఈ యొక్క ఫ్రీక్వెన్సీ ద్వారా. ఈ ఫ్రీక్వెన్సీ అంటే ఒక పాజిటివ్ శక్తి, అంటే మనకి అవసరాన్ని బట్టి ఆ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఆ యొక్క ప్రోగ్రామ్స్ని మనం రన్ చేసుకుంటూ ఆ డిఫరెంట్ డిఫరెంట్ మన యొక్క ఫ్రీక్వెన్సీస్ని మనం తీసుకోవచ్చు అనమాట. సాధారణంగా మన జీవన శైలి ఎలా ఉంటుంది అంటే, మనం పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా మనకి గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహారం ద్వారా, ఇంకా చెప్పాలంటే ఆలోచనల ద్వారా కూడా ఎలాంటి శక్తి మనం తీసుకున్నాం అనేది మనకి ఇంకా డౌటే. ఎందుకంటే అంత పాజిటివ్గా తీసుకున్నామని మనకు తెలీదు. బట్ ఈ యొక్క డివైస్ మనకి హెల్ప్ చేస్తుంది. ఇంకెందుకంటే నిరంతరంగా అనేక శక్తుల మధ్య, అంటే మనం బయటికి వెళ్తాం, అనేకమైన ఆరాస్లోకి మనం ఎంటర్ అవుతాం. సో అయినా కూడా మనం హెల్దీగా పాజిటివ్ ఆలోచనతో ఉండాలి అంటే సో దానికోసం కూడా ఈ యొక్క డివైస్ మనకి హెల్ప్ అవుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను మీకు చెప్తున్నట్టు ఇలా గాలి, నీరు, ఆహారం, ఆలోచనలు ఏదైతే పొల్యూట్ అయినాయో అవన్నీ కూడా ప్యూరిఫై అవ్వడం కోసం ఇందులో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, గోల్డ్ సైకిల్ అని చెప్పేసి. ఆ యొక్క గోల్డ్ సైకిల్ ప్రోగ్రాంలో ఏంటంటే మనం ఈ రోజు నుంచి, అంటే పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మనం తీసుకునే ఆహారం కావచ్చు, మన యొక్క శ్వాస గాలి కావచ్చు, లేకపోతే వాటర్ కావచ్చు, ఆలోచన కావచ్చు, అన్నింటినీ ప్యూరిఫై చేసి అంటే డీటాక్సిఫై చేసి మనలోంచి తొలగించే ప్రోగ్రామ్ ఇందులో ఉంటుంది. దాన్ని గోల్డ్ సైకిల్ అంటారు. సో దాని ద్వారా మనకి ఈ యొక్క శుద్ధి అనేది జరుగుతుంది. తర్వాత మన ఆరాన్ని క్లీన్స్ చేయడానికి ఇందులో ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ని మనం యూజ్ చేయడం ద్వారా కూడా ఆటోమేటిక్గా మనకి మనం బయటికి వెళ్ళినా, బయట నుంచి ఇంటికి వస్తున్నా కూడా ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో సాధారణంగా ఏమిటంటే మనం యూజ్ చేసే కొన్ని కొన్ని వైద్యాలు ఉంటాయి. ఆ వైద్యాలు అనేవి ఏమిటి అంటే అది పై పైన ఆ యొక్క వ్యాధి ఏదైతే ఉందో, రోగం ఏదైతే ఉందో దాన్ని పై పైన మాత్రమే హీల్ చేస్తుంది. బట్ ఈ యొక్క హీలీ డివైస్ ఏదైతే ఉందో అది కణ స్థాయిలో హీల్ చేస్తుంది అనమాట. అంటే కణాల్ని ఆరోగ్యవంతంగా చేయడం ద్వారా ఆటోమేటిక్గా అదే మన బాడీని హీల్ చేస్తుంది ఏమైనా ఇష్యూస్ వస్తే. అట్లా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. సో మనకి ఇంకా హీలీ గురించి, ఈ యొక్క టెక్నాలజీ గురించి మనం తెలుసుకుంటే, దీని చరిత్ర గురించి మనం తీసుకుంటే మనకి సుమారు 15-20 ఏళ్ళ క్రితం మార్కస్ మికే అని, తర్వాత క్రిస్టియన్ హాపర్ అని చెప్పేసి వీళ్ళ ద్వారా టైం వీవర్ అనేది మనకి కనిపెట్టడం జరిగింది. ఈ యొక్క టైం వీవర్ ఏదైతే ఉందో ఇది ఒక మిషన్ అన్నమాట. ఇందులో 90 లక్షల ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క ఫ్రీక్వెన్సీస్ అంటే ఇందాక చెప్పినట్టుగా వీళ్ళు ఇండియాలో కావచ్చు, లేకపోతే వేరే వేరే దేశాల్లో ఎక్కడైతే పవిత్ర స్థలాలు ఉంటాయో ఆ పవిత్ర స్థలాల్లో వీళ్ళు ఒక వాయిస్ని ఎట్లయితే రికార్డ్ చేయడానికి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయో అలాగే ఫ్రీక్వెన్సీని రికార్డ్ చేయడానికి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఈ ఫ్రీక్వెన్సీని వీళ్ళు 90 లక్షల ఫ్రీక్వెన్సీస్ని వీళ్ళు గ్యాదర్ చేయడం, రికార్డ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఏమైంది అంటే వాటి ద్వారా వీళ్ళు హీలింగ్ అనేది చేయడం జరిగింది, డాక్టర్స్కి ఇవ్వడం జరిగింది. సో డాక్టర్స్కి ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఆ మిషన్ని వాళ్ళ పేషెంట్స్కి, క్లయింట్స్కి వాళ్ళు ట్రీట్మెంట్ కోసం యూజ్ చేయడం జరిగింది అనమాట. అంటే సుమారు 5,000 మంది వైద్యులకి ఇది ఇవ్వడం జరిగింది. వాళ్ళు తమ పేషెంట్స్కి తన యూజ్ చేయడం ద్వారా అనేకమైన అద్భుతమైన రిజల్ట్స్ అయితే జరిగినాయి అనమాట.
సో దీని ద్వారా వీళ్ళు ఏమంటున్నారంటే ఇంత పెద్ద మిషన్స్ని అందరికీ మనం అందుబాటులో తీసుకురాలేము, ఎందుకంటే అంత పెద్ద మిషన్స్ని అంత ఇన్వెస్ట్ చేయలేరు ఎవరు కూడా. సో అందువల్ల ఆ తర్వాత ఆ చిన్న డివైస్ని మనం కింద తయారు చేస్తే బెటరు సో అని వాళ్ళు శ్రమ చేస్తూ చేస్తూ ఎన్నో ప్రయోగాలు చేసి 2019లో మనకి ఏమిటి అంటే ఈ యొక్క చిన్న డివైస్, మీరు చూస్తున్న ఈ యొక్క చిన్న డివైస్ని వీళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఏమిటి అంటే ఈ యొక్క మీరు ఈ చూస్తున్న టైం వ్యూవర్ అనేది ఏమిటి అంటే మనకి హాస్పిటల్స్లో డాక్టర్స్ ద్వారా ఉపయోగించుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళ పర్యవేక్షణ అయితే ఈ టైం వ్యూవర్ని మీరు 90 లక్షల ఫ్రీక్వెన్సీస్ని యూజ్ చేయొచ్చు. బట్ మన సామాన్యమైన వ్యక్తికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క 1,44,000 ఫ్రీక్వెన్సీస్తో ఇది మనకి అందించడం జరిగింది. దీని ద్వారా ఏమిటి అంటే మనం మారుతున్న కాలంతో పాటు టెక్నాలజీ డెవలప్ అయింది, తర్వాత ఇంటర్నెట్ వచ్చింది. అందువల్ల డివైస్ మన దగ్గర ఇక్కడే ఉంటుంది. ఈ యొక్క మొబైల్తో మనం కనెక్ట్ అవుతూ మెయిన్ సర్వర్ ఎక్కడైతే జర్మనీలో ఉందో ఆ సర్వర్ నుంచి మనం ఇన్ఫర్మేషన్ని లేకపోతే మనకి కావాల్సిన ప్రోగ్రామ్స్ని మన డివైస్లోకి డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా మనం ఈ యొక్క యూజ్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఇంకా మనం డీప్గా మనం చూస్తే ఈ యొక్క దీని వెనక ఉన్న వాళ్ళ గురించి మనం మాట్లాడదాం. సో మార్కస్ గీమి అని చెప్పేసి ఉన్నారు. ఈయన జనరల్గా జర్మనీలో ఉండే వ్యక్తి, బట్ అయినా కూడా ఇస్కాన్ డివోటీ. మనకి ఈయన చిన్నతనంలోనే 12 ఏళ్ళుగా మన ఇండియాలోనే హిమాలయస్ ప్రాంతంలో ఒక ఆశ్రమంలో ఉంటూ అనేకమైన రీసెర్చ్లు చేయడం జరిగింది. ఈ యొక్క ఫ్రీక్వెన్సీ మీద, హీలింగ్ థెరపీస్ మీద చేస్తూ అట్లా అనేకమైన బుక్స్ కూడా రాస్తూ, అందులో ఉన్న బుక్స్ చాలా వరకు కూడా 10 లాంగ్వేజెస్లో కూడా ట్రాన్స్లేట్ కూడా అవ్వడం జరిగింది. సో ఈయన ఈ మిషన్ కనిపెట్టిన తర్వాత దీన్ని స్పాన్సర్ చేయడానికి, ఇన్వెస్ట్ చేయడానికి క్రిస్టియన్ హాపర్ అనే ఈ యొక్క వ్యక్తి రావటం జరిగింది. సో ఈయన ద్వారా ఈ యొక్క మిషన్ అనేది బయటికి రావటం జరిగింది. సుమారుగా ఈ యొక్క టెక్నాలజీ, ఈ యొక్క డివైజెస్ అనేవి 2019తో మొదలుకొని ఇప్పటికి 50 దేశాల పైన అంతా కూడా రన్ అవుతా ఉంది. సో ఇంకా మనం దీని గురించి చూస్తే ఇది ఏ విధంగా హెల్ప్ అవుతుంది, ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇందాక నేను చెప్పినట్టుగా మెయిన్ సర్వర్లో, జర్మనీలో ఉన్న మెయిన్ సర్వర్లో 1,44,000 ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. ఆ ఫ్రీక్వెన్సీస్ని మన మొబైల్లో వీళ్ళ స్పెషల్గా ఉండే యాప్స్ ఉంటాయి. ఈ యొక్క 3 యాప్స్ ద్వారా మనం ఆ యొక్క ప్రోగ్రామ్స్ని లేకపోతే ఆ యొక్క ఫ్రీక్వెన్సీని మనం తీసుకుంటూ దాన్ని డివైస్కి కనెక్ట్ చేస్తూ ఆ యొక్క డివైస్ ద్వారా మనకి ఈ యొక్క బెల్ట్స్ లాగా ఉంటాయి. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇలా బెల్ట్స్ మన చేతికి మనం పెట్టుకొని దానికి ఈ యొక్క ఎలక్ట్రోడ్స్ లాగా వీటిని లింక్ చేసుకుంటూ మనకి ఈ యొక్క డివైస్కి మనం కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో తద్వారా ఆ యొక్క ఫ్రీక్వెన్సీని మనం తీసుకోవచ్చు.
ఆ యొక్క హీలింగ్ ఎనర్జీస్ని తీసుకోవచ్చు. కొంతమంది ఇలా బెల్ట్స్లో కాకుండా కొన్ని క్లిప్స్ లాగా ఉంటాయి, అక్కడ మీకు కనిపిస్తున్న ఆ క్లిప్స్, దాన్ని హీలీ కాయిల్ అంటారు. దాని ద్వారా కూడా మీరు యూజ్ చేయొచ్చు. లేదు అంటే హీలీ హైవే అని అంటారు, ఇది ఒక వాచ్ లాగా ఉంటుంది. సో దీని ద్వారా కూడా మనం ఈ యొక్క ఫ్రీక్వెన్సీని మనం మన సౌకర్యార్థం మనం ఏర్పాటు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు. ఇందులో ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క మిషన్ ద్వారా మనం అనాలిసిస్ చేయొచ్చు. అంటే మీ శరీరంలో ఎలాంటి అంటే వ్యాధులు ఉన్నాయనేది తెలుస్తుంది. మీ యొక్క చక్రాస్లో ఏ చక్ర బాగోలేదు, ఏ చక్ర ఎంత పర్సెంటేజ్ బాగుంది, ఇలాంటి అనేక విషయాలు అయితే మనకి తెలుస్తుంది. అంతేకాకుండా ఇది జంతువుల్ని కూడా అనాలిసిస్ చేస్తుంది, హీలింగ్ చేస్తుంది. జంతువులు కానీ మొక్కలు కానీ లేకపోతే ఒక సంస్థకి సంబంధించిన ఒక ఫోటో మనం తీసుకొని దాని యొక్క ఎనర్జీస్ని మనం అనాలిసిస్ చేయొచ్చు. దాని ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి అని చెప్పి, ఎనర్జీస్ ఏం బాగోలేదు అనేది రిపోర్ట్ చేస్తూ ఇస్తుంది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం ఇక్కడి నుంచి కూడా దాన్ని హీలింగ్ అనేది చేయొచ్చు. తర్వాత వస్తువులు కావచ్చు, ఒక వెహికల్స్ కావచ్చు, ఇట్లా అనేకమైన వాటిని మనం అనాలిసిస్ చేయొచ్చు, హీలింగ్ అనేది చేయొచ్చు అనమాట ఈ యొక్క డివైస్ ద్వారా. ఇందులో అనేకమైన ప్రోగ్రామ్స్ అనేవి ఉంటాయి. సో ఈ యొక్క ప్రోగ్రామ్స్ ద్వారా ఏమిటి అంటే మనలో ఉండే ఏవైతే ఈ యొక్క హీలింగ్ కావాల్సిన ఏవైతే ఉంటుందో, అంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయో వాటన్నిటిని కూడా మనం రిజాల్వ్ చేయొచ్చు. ఇందాక చెప్పినట్టుగా గోల్డ్ సైకిల్, ఇక్కడ నేను ఇంకొక పీడిఎఫ్ మీకు చెప్పిస్తాను. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏమిటి అంటే ఈ యొక్క ఇందులో ఉండే ప్రోగ్రామ్స్ ద్వారా, అంటే ఇందాక మీకు చెప్పినట్టుగా గోల్డ్ సైకిల్ అనే ప్రోగ్రాంలో మనలో ఇంతవరకు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా మనలో ఉండే ఇంప్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మనం 1 వీక్లో మనం రిజాల్వ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి క్రానిక్ బ్యాక్ పెయిన్ కానీ, లేకపోతే మైగ్రేన్ కానీ, నిద్ర పట్టకపోవడం కానీ, డిప్రెషన్ కానీ, లేకపోతే మనకి పంటి నొప్పికి సంబంధించి కావచ్చు, జాయింట్ పెయిన్స్ కానీ, యాంగ్జైటీ కానీ, వాటికి సంబంధించిన ప్రోగ్రామ్స్తో మనం వాటిని ఓవర్కమ్ అవ్వచ్చు. తర్వాత మనకి లెర్నింగ్, చదువుకోవడానికి, పిల్లలకు సంబంధించి చదువుకోవడానికి కానీ, మెమరీకి సంబంధించిన ఇష్యూస్ వస్తాయి అవి కానీ, స్ట్రెస్కి సంబంధించి కానీ, ఎగ్జామ్ ఫేవర్ కానీ, లేకపోతే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను దానికి సంబంధించి కానీ, వాటికి సంబంధించి మనం ఈ యొక్క ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఫిట్నెస్ అంటే వెయిట్కి సంబంధించి గెయిన్ అవ్వడానికి, లూజ్ అవ్వడానికి, స్టామినా పెరగడానికి, లేకపోతే మజిల్కి సంబంధించిన ఏదో హార్మోని కోసం కావచ్చు, ఇంకా అనేకమైన వాటి విషయంలో మనకి ఇది హెల్ప్ అయితే అవుతుంది.
28 క్వశ్చన్స్ అన్ని వన్ రాంగ్.
సో ఇంకా మనకి చూసుకుంటే మనకి కొంతమందికి స్లీపింగ్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, లేదంటే జాబ్కి సంబంధించి చేస్తున్న వాళ్ళు సరిగ్గా జాబ్ని కాన్సన్ట్రేట్ చేయలేరు, తర్వాత పాజిటివ్ థాట్స్ని వాళ్ళు క్రియేట్ చేయలేరు, అలాంటి వాటికి హెల్ప్ అవుతుంది. ఈ జాబ్ టెన్షన్స్ని రిమూవ్ అవడానికి, బ్యాలెన్స్డ్ స్లీప్ కోసం, మెంటల్ బ్యాలెన్స్ సంబంధించిన ఎమోషనల్గా వాళ్ళు బ్యాలెన్స్ అవ్వడానికి కోసం కావచ్చు, స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ ఏమంటే దానికి సంబంధించి హెల్ప్ అవుతుంది. తర్వాత బయో ఎనర్జెటిక్ హార్మోని అంటారు, అంటే మనలో డిఫెన్స్ సిస్టమ్ ఏవైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటే దానికి సంబంధించి హెల్ప్ అవుతుంది. తర్వాత మనకి ఐకి సంబంధించిన ఇష్యూ ఉంటే దానికి సంబంధించి నర్వస్ సిస్టము, లేకపోతే ఇంకా ఉమెన్స్ కోసం స్పెషల్గా, మెన్స్ కోసం స్పెషల్గా ఎనర్జీస్ని వాళ్ళకి కావాల్సింది ఇవ్వడానికి, గ్యాస్ట్రో సంబంధించిన ఇష్యూస్ కానీ, హెడ్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, లేకపోతే లివర్ కానీ, లంగ్స్ కానీ, టాక్సిన్స్ కానీ, లేకపోతే ఫుడ్కి సంబంధించిన మీరు తినే ఫుడ్ ఇంప్యూరిటీ ఏమైనా అయింది దానికి సంబంధించి కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, ఇట్లా అనేకమైనవి అనమాట. అంటే గాల్ బ్లాడర్ కానీ, చిన్న ప్రేవు పెద్ద ప్రేవు కానీ, జాయింట్స్, స్కిన్స్ కానీ, ఇలా ఇంకా మనం చెప్పుకోతే లివర్ కానీ, లంగ్స్ కానీ, కిడ్నీస్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, ఇంకా మనకు తెలిసిన చక్రాస్కి, ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకున్న ఈ చక్రాస్కి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ వాటికి సంబంధించి హెల్ప్ అవుతుంది. తర్వాత ఇంకా సెల్కి సంబంధించిన కణకణ స్థాయిల్లో కానీ, ఇంకా మానసిక స్థాయిల్లో కానీ ఇట్లా హెల్ప్ చేస్తుంది. ఇంకా మన లోపల డీప్ సైకిల్ అనమాట, ఇంకా లోతుల ఏమైనా సబ్ కాన్షియస్ మైండ్ లెవెల్లో మనకి ఏమైనా హీలింగ్ జరగాల్సి ఉంటే దానికి సంబంధించి కూడా ఇది ఐడెంటిఫై చేసి దాన్ని రిజాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా జంతువులకు సంబంధించి స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. జంతువులు అనేవి వాళ్ళకి చెప్పుకోలేవు ఏమి ఇష్యూస్ అని చెప్పేసి, సో దాన్ని అనాలిసిస్ చేసి ఇక్కడ హెల్ప్ అవుతుంది. తర్వాత బాడీ, మైండ్, సోల్ లెవెల్లో హీలింగ్ అనేది జరుగుతుంది. తర్వాత మనకి ఆయుర్వేదిక్లో చెప్తారు వాత, పిత్త, కఫ అని. సో ఆ లెవెల్లో కూడా మనకి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయనేది అనాలిసిస్లో తెలుస్తుంది. దాని ద్వారా కూడా మనం హీలింగ్ అనేది తీసుకోవచ్చు. ఇంకా అలా అనేకమైన ప్రోగ్రామ్స్ అనేవి ఇందులో ఉండడం జరుగుతుంది. సో అట్లా సోల్ లెవెల్లో కూడా మనకి ఏమైనా ఇష్యూస్ ఉంటే దానికి సంబంధించి హెల్ప్ అవుతుంది. తర్వాత ఇంకా ఇట్లా దీని గురించి మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా అయితే ఉంటుంది. సో ఇంకా మనం బ్యాక్ టు దీనికి వచ్చేద్దాం. ఇంకా దీని గురించి మళ్ళీ మనం చెప్పుకుంటే ఈ యొక్క పీపీటీలోకి ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క డివైస్ ద్వారా మనం డిస్టెన్స్ డైరెక్ట్గా హీలింగ్ చేసుకోవచ్చు, లేదంటే డిస్టెన్స్ హీలింగ్ అనేది కూడా మనం చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా అంటే డివైస్ని మనం ఈ విధంగా బెల్ట్స్ ద్వారా లేకపోతే కాయిల్స్ ద్వారా మనం ప్లేస్ చేసుకొని డైరెక్ట్ ఎనర్జీస్ని మనం తీసుకోవచ్చు. అట్ the same time మన ఆ వ్యక్తి ఎవరికైతే హీలింగ్ అవసరం ఉందో ఆ వ్యక్తి చాలా దూరంలో ఉన్నా కానీ ప్రపంచంలో ఎక్కడున్నా కానీ వాళ్ళకి ఎక్కడి నుంచే మనం హీలింగ్ అనేది చేయొచ్చు. మనందరికీ తెలుసు ప్రాణిక్ హీలింగ్ ఏదైతే ఉందో, ఈ యొక్క రేఖీ వాళ్ళు ఎలా అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఒక ఫోటో తీసుకొని ఆ ఫోటోను చూస్తూ హీలింగ్ ఎనర్జీస్ని అందించడం ద్వారా కూడా వాళ్ళకి హీలింగ్ అనేది అందుతుంది. సో ఇదే రీతిగా అన్నమాట. సో ఇంకా మనం డీప్గా వెళ్తే నాసా, ఇస్రో వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆస్ట్రోనాట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అంతరిక్షంలోనికి వెళ్ళే ముందు కూడా వాళ్ళ యొక్క డేటాని, ఇప్పుడు ఎలా మనం చెప్తున్న అనాలిసిస్ అంటున్నామో వాళ్ళ డేటాని వాళ్ళు తీసుకోవడం జరుగుతుందన్నమాట. డేటాను తీసుకొని వాళ్ళు స్టార్టింగ్లో అంటే పైకి వెళ్ళే ముందు ఎట్లా ఉన్నారు అనాలిసిస్ రిపోర్ట్ చేస్తారు, వెళ్తున్నప్పుడు ఎలా ఉన్నారు, అక్కడికి రీచ్ అయిన తర్వాత ఎలా ఉన్నారు. సో ఇట్లా వీళ్ళ దగ్గర ఉన్న ఆ యొక్క డివైజెస్ ద్వారా వాళ్ళ యొక్క ఆఫీస్లో ఇట్లా ఈ ప్రాసెస్ అంతా కూడా చేస్తారు. తద్వారా వీళ్ళు పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఎనర్జీస్ బాగోలేదు, ఇంబ్యాలెన్స్ అయినాయి, చక్రాస్ ఇంబ్యాలెన్స్ అయింది, నర్వస్ సిస్టమ్ ఇబ్బంది అయింది అంటే వెంటనే ఇక్కడి నుంచి వాళ్ళు ఫ్రీక్వెన్సీ హీలింగ్ ఎనర్జీస్ని పంపిస్తూ ఉంటారనమాట. అందువల్ల మనకి అంతరిక్షంలో ఉన్న వాళ్ళకి సాధారణంగా హెల్త్ ఇష్యూస్ వచ్చాయని మనం వినుంటాం. అయితే గీతే టెక్నికల్ ఇష్యూ వచ్చిందని వింటాం. ఎందుకంటే వీళ్ళు యొక్క డివైజ్ని యూజ్ చేయడం ద్వారా వాళ్ళు హీలింగ్ అనేది చేస్తున్నారు. సో మనం దగ్గర కూడా అదే డివైజ్ మనకి రావటం జరిగింది. సో దాని ద్వారా మనం ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మనం ఎవరికైనా హీలింగ్ అనేది మనం చేయొచ్చు. సో దీనికి సంబంధించిన ఈ యొక్క హోలిస్టిక్ హెల్త్ అడ్వైజరీ బోర్డు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఈ మిషనరీకి సంబంధించి కానీ ఈ యొక్క ఇన్ the programmes కోసం కావచ్చు, స్పెషలిస్టులు అందరూ ఉండి దీన్ని తయారు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ఏమిటి అంటే సాధారణంగా ఈ యొక్క డివైస్లో ఒక మూడు సంబంధించిన ఒక స్టేజెస్ ఉంటాయి. డివైస్ ఇది ఒకటే ఉంటుంది. ఇందులో ఉండే సాఫ్ట్వేర్ని బేస్ చేసుకొని మనం తీసుకోవచ్చు. సో ఇది సాధారణంగా హీలీ రిజనెన్స్ అంటారు, Healy resonance plus and professional, మూడు కేటగిరీస్గా మనం అనుకోవచ్చు. ఈ యొక్క రిజనెన్స్లో మనకి చక్రాస్కి సంబంధించిన యాక్టివేషన్, బ్యాలెన్స్, ఈ యొక్క రిపోర్ట్స్ అన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఫిట్నెస్ సంబంధించి ఉంటుంది. లోకల్ స్టిమ్యులేషన్ అంటే ఈ యొక్క నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి ఇలాంటివి కానీ, సో ఇలాంటివి వాత పిత్త కఫాకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇంకా మనల్ని అనాలిసిస్ చేసేటందుకు హెల్ప్ అవుతుంది. ఇంకా మీకు చెప్పినట్టుగా ఇందాక ఈ యొక్క లంగ్స్కి సంబంధించి ఇంకా పూర్తిగా చెప్పాలంటే ఈ యొక్క హీలీ రెజొనెన్స్లో భౌతికమైన శరీరానికి సంబంధించిన అన్నిటినీ హీల్ చేసుకోవచ్చు. తర్వాత మీకు పక్క ఇందులో మీకు 98 ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో దాని తర్వాత పక్కన ఉంది హీలీ రెజొనెన్స్ ప్లస్ అంటారు. అందులో 124 ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందులో మీకు ఏంటంటే భౌతికమైన శరీరమే కాకుండా మెంటల్ సంబంధించి కావచ్చు, లెర్నింగ్ సంబంధించి కావచ్చు, స్కిన్కి సంబంధించి కావచ్చు. ఇంకా కోచింగ్ అనాలిసిస్ అని ఒకటి ఉంటుంది. ఇది ఏంటంటే మనం ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని ఈ యొక్క మిషన్కి తెలియజేస్తే ఆ లక్ష్యానికి సంబంధించి మీకు ఏవైతే బ్లాకేజ్ ఉన్నాయనేది చెప్తుంది. ఆ బ్లాకేజ్ని ఎలా క్లియర్ చేయాలనేది కూడా చెప్తుంది అనమాట. అంటే ఒక క్లిక్తో మీకు ఆటోమేటిక్గా రోజు దాన్ని హీల్ చేస్తుంది. సో that మీరు ఏదైనా గోల్ పెట్టుకుంటే, అంటే ఒక మనీ అట్రాక్ట్ చేసుకోవడం కావచ్చు, లేదంటే బిల్డింగ్ కోసం కావచ్చు, లేదంటే ఒక కెరీర్లో ఒక మంచి సక్సెస్ అవ్వడం కోసం కావచ్చు. ఇట్లాంటి ఏవైతే మీరు గోల్స్ పెట్టుకుంటారో వాటిని అచీవ్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది. తర్వాత హీలీ సంబంధించిన ప్రొఫెషనల్ ఎడిషన్ ఉంటుంది, అది 229 ఉంటుంది ప్రోగ్రామ్స్ అనేవి. సో ఇందులో వీటన్నిటితో పాటు ఇందులో ఇంకా ఏంటంటే సోల్ లెవెల్లో డీప్ అనాలిసిస్ ఉంటుంది, డీప్ సైకిల్ ప్రోగ్రామింగ్ ఉంటుంది, తర్వాత ఇంకా ఇంకా డీప్ అనాలిసిస్ పరంగా ఉంటుంది, ఇంకా మీకు చక్కగా హీలింగ్ ఎనర్జీస్ని ఇవ్వడానికి. సో తర్వాత మనం హీలీ డివైస్ వెనకాతల ఒక వైట్గా ఒక రౌండ్ సర్కిల్లా ఉంది, దాన్ని మ్యాగ్ హీలీ అంటారు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మ్యాగ్ హీలీ అనేది ఏమిటంటే ఇంతవరకు మనం చెప్పిన మీ డివైస్ ఏదైతే ఉందో అది వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి పనికొస్తుంది. అంటే మీరు యూజ్ చేస్తారు, ఒక 10 నిమిషాలు, ఒక అరగంట, గంట యూజ్ చేస్తారు. అది యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వ్యక్తికి ఇస్తే అప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది. అట్లా ఒకసారిగా ఒక వ్యక్తికి మాత్రమే యూజ్ అవుతుంది అనమాట. ఆ గంట అయిన తర్వాత మళ్ళీ మీరు తీసుకోవచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఎవరికైనా డిస్టెన్స్ చేయొచ్చు. బట్ ఈ మ్యాగ్ హీలీ అనేది ఏమిటి అంటే ఇది అరచేంత డివైస్ ఉంటుంది. దీన్ని ఆన్ చేసి ఇందులో కూడా అనేకమైన ప్రోగ్రామ్స్ ఉంటాయి. దీన్ని ఆన్ చేసి ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఆ చుట్టుపక్కల అంటే సుమారుగా 3 నుంచి 5 మీటర్ల వరకు ఆ రూమ్ అంతా కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీనికి సంబంధించి కూడా నేను ఒక PDF నేను మీకు షేర్ చేస్తాను, సో that ఇంకొంచెం క్లారిటీ ఉంటుంది మీకు. సో ఇక్కడ మీకు చూడొచ్చు మ్యాగ్ హీలీకి సంబంధించిన యొక్క ఇవి. సో ఇందులో ఏంటి అంటే ఇందులో ఉండే ప్రోగ్రామ్స్ ద్వారా ఏమిటవుతుందంటే మీకు సెల్కి సంబంధించిన హార్మోనీ అవుతుంది. అంటే కణకణ స్థాయాల్లో ఇది హీల్ చేస్తుంది, కణాలని రీజనరేట్ చేస్తుంది, తర్వాత జాయింట్ సంబంధించిన ఇష్యూస్ ఉంటే హీల్ చేస్తుంది, తర్వాత స్లీపింగ్ ప్యాటర్న్ ఇబ్బంది ఉంటే హీల్ చేస్తుంది. అంటే ఇది ఆన్ చేసి పెట్టడం వల్ల ఆ రూమ్లో ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది వెళ్తుంది ఒకేసారికి అనమాట. స్లీపింగ్ ప్యాటర్న్ ఇబ్బంది అవుతుంది, ఒక రూమ్లో పెట్టేసి మీరు ఆన్ చేస్తే నైట్ అంతా కూడా ఒక మంచి వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తూ అందరికీ కూడా చక్కగా నిద్ర పట్టడానికి హెల్ప్ అవుతుంది, పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని, మూడ్ని క్రియేట్ చేస్తుంది. తర్వాత మీకు ప్రెజర్ ఏమైనా ఉంటే ఒత్తిడిని తగ్గిస్తుంది, బాడీలో ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది. తర్వాత ఇంకా మనకి ఏమిటి అంటే మనలో ఉండే ఏవైతే స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే వాటిని హీల్ చేస్తుంది. మీరు ఒక్కొక్కసారి ఉపవాసం ఉంటారు, ఉపవాసం ఉంటే నీరసం వస్తుంది. బట్ ఈ యొక్క మిషన్ ఆన్ చేసి పెడితే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీరు ఉపవాసం ఉన్నా కానీ ఆటోమేటిక్గా ఈ యొక్క ఎనర్జీ వల్ల, ఫ్రీక్వెన్సీ వల్ల మీకు ఉత్సాహంగా ఉండగలుగుతారనమాట. తర్వాత హార్ట్ ఓపెనింగ్ అని చెప్పేసి, అంటే మీరు ఎప్పుడు ఓపెన్గా చక్కగా అంటే మనసులో ఏం పెట్టుకోకుండా కల్మషం లేకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. మెంటల్ క్లారిటీ అంటే మీరు ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు స్పష్టమైన డెసిషన్ తీసుకోవచ్చు. తర్వాత వాటర్ని ప్యూరిఫై చేస్తుంది. తర్వాత మనలో ఉండే స్ట్రెస్ని రిలీజ్ చేస్తుంది. మన యొక్క ఫుడ్ని హీల్ చేస్తుంది. సో తర్వాత ఇంకా ఎన్విరాన్మెంట్ని హీల్ చేస్తుంది. వాస్తు దోషాలని కూడా ఇది రిమూవ్ చేస్తుంది. ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎన్విరాన్మెంట్ కావాలి అనుకుంటే ఇది మనం తీసుకోవచ్చు. తర్వాత ప్లాంట్స్ని కానీ జంతువుల్ని కానీ హీల్ చేస్తుంది. పిల్లలకి స్టడీకి సంబంధించి ఎవరైనా వాళ్ళు చదువుతున్నప్పుడు కానీ ఈ యొక్క స్టడీకి సంబంధించిన ప్రోగ్రామ్ పెట్టి మనం ఆన్ చేయడం ద్వారా వాళ్ళకి చక్కగా కాన్సన్ట్రేషన్, ఫోకస్ అనేది వాళ్ళ స్టడీస్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. క్రియేటివిటీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆఫీస్ ఎన్విరాన్మెంట్ని ఎన్హాన్స్ చేసే ఉంటే ప్రాస్పరిటీ, ఇది మనీని అట్రాక్ట్ చేయడానికి, అబండెన్స్ని అట్రాక్ట్ చేయడానికి ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది ఆన్ చేసి పెట్టడం వల్ల ఆటోమేటిక్గా మనలో ఆ యొక్క అట్రాక్షన్ సంబంధించిన, మనీ అట్రాక్షన్ సంబంధించిన విషయాలన్నీ కూడా మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు. తర్వాత కార్లో కూడా పెట్టుకునే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మనం వర్కౌట్ చేస్తున్నప్పుడు పెట్టుకునే ఉంటుంది. ఫ్యామిలీ హార్మోని, కొన్ని కొన్ని ఇళ్లలో ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటే చికాకులు, అందులో ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం వల్ల చక్కగా ఉంటుంది. పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఒక ప్రోగ్రామ్ ఉంది, అది పెట్టుకోవచ్చు చక్కగా. తింటున్నప్పుడు మనకి సరిగ్గా వంట పట్టడానికి ఆ యొక్క ప్రోగ్రామ్ హెల్ప్ అవుతుంది. తర్వాత ఇంకా స్ట్రెస్ రిలీజ్కి కానీ, లేకపోతే ఇంకా ఇందాక చెప్పినట్టు కిచెన్లో పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే అక్కడ జరిగే ఫుడ్ అనేది కూడా చక్కగా బాగుంటుంది, చక్కగా తయారు చేయబడుతుంది. సో రిలేషన్షిప్ కోసం ఉంది, ఇంకా ప్లాంట్స్ మొక్కల కోసం ఉంటుంది. సో ఇట్లా మనం చూసుకుంటూ పోతే అనేక వాటికి ఈ యొక్క డివైస్ అనేది చాలా చక్కగా అయితే మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇది ఈ యొక్క మెగాహీల్కి సంబంధించి నేను చెప్పేది. ఇంకా మనం బ్యాక్ టు పీపీటీకి వస్తే, సో ఇది ఈ యొక్క దీనికి సంబంధించింది. ఇది మనం ఏంటంటే మనం ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నా మనం పక్కన పెట్టుకోవడం ద్వారా మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అంతా కూడా పాజిటివ్ ఎనర్జీస్ వస్తుంది. మనం మన బాడీ పైన పెట్టి కూడా మొక్కలకి పెట్టడం ద్వారా కూడా మనకి ఆటోమేటిక్గా అది హీలింగ్ అనేది చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు పడుకున్నప్పుడు కానీ, మెడ దగ్గర కానీ, పొట్ట దగ్గర కానీ, ఇట్లా దీనికి సంబంధించినవన్నీ కూడా. సో ఇక్కడ ఏమిటి అంటే మనకి ఈ యొక్క డివైజెస్ ఏదైతే ఉందో ఈ హీలింగ్, ఈ యొక్క మీరు చూస్తున్న ఇది కానీ, ఇది ప్రజెంట్ 30% డిస్కౌంట్లో నడుస్తుంది. తర్వాత మీకు ఈ మెగ్హీల్ ఇది కలిపి మీరు తీసుకుంటే 40% డిస్కౌంట్లో నడుస్తుంది. అట్లా ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఇది వ్యాపిస్తూ ఉంది.
ఎందుకంటే ఒక డివైస్ కావచ్చు, ఒక మెడిసిన్ కావచ్చు, మనకి ఒక కంట్రీలోకి రావాలంటే అనేకమైన అప్రూవల్స్ కానీ అనేకమైన పర్మిషన్స్ కానీ తీసుకోవాలంటూ ఉంటుంది. అయినా కానీ ఇవన్నిటిని పాస్ అయ్యి ఇది వచ్చిందంటే ఇందులో ఎంత ఎనర్జీ ఉన్నట్టు, ఎంత జెన్యూనిటీ ఉన్నదని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈలో ఉన్న హై ఫ్రీక్వెన్సీ వల్ల ఏమవుతుందంటే మన థర్డ్ డైమెన్షన్ నుంచి ఫోర్త్ ఫిఫ్త్ డైమెన్షన్స్కి వెళ్ళడానికి ఆ యొక్క ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది అనమాట. ఇది మన దగ్గర ఉంటే ఏమవుతుందంటే ఒక పాజిటివ్ హబ్ మన దగ్గర ఉన్నట్టే, ఒక ఎనర్జీ హబ్ మనతో ఉన్నట్టే అనమాట. అలా మనం ఈ యొక్క ఎనర్జీని మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి బాడీ, మైండ్, సోల్ లెవెల్లో హీలింగ్ అనేది చేస్తుంది. పైగా దీన్ని ఈజీగా మనం వాడడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. మనం ఈ డివైస్ తీసుకోవడం ద్వారా ఈ కంపెనీ వాళ్ళు మనకు ఒక ఐడి ఇస్తారు. ఐడి ద్వారా మనకి అందులో వివరంగా ఉంటుంది అనమాట, వీడియోస్ రూపంలో ఉంటుంది, దాన్ని ఎట్లా వాడాలి ఏమిటి అనే విషయం అన్నీ కూడా. సో ఇట్లా ఈ యొక్క డివైస్ అనేది డిజైన్ చేయడం జరిగింది మాస్టర్స్. సో ఎవరికైనా కావాలన్నప్పుడు మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో that దాని వివరాలు ఇంకా పూర్తిగా చెప్పడం జరుగుతుంది. Thank you.